నంబర్ వన్ యువత ఎవరు ఇక్కడ ఎవరు ఎవరు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అశ్మెత్ నీకు నాకు ఒక ఇబ్బంది ఉందబ్బా మనం ఏ కార్యక్రమం చేయాలంటే ముందల మన తండ్రి పరిగెడుతుంటే వెళ్ళిపోతారు ఎక్కడ ఆగరు మాకు ఛాన్సే ఇవ్వరు అడుగు పెట్టిన దగ్గర చూస్తున్నా ఒక కుర్రోడులాగా దిగుతాడు కుర్రోడులాగా బండి ఎక్కువ ఎక్కుతాడు కుర్రోడు లాగా డాన్స్ చేస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఉత్సాహాన్ని ఆదర్శంగా తీసుకుని ఉన్న ప్రతి యువకుడు కష్టపడాలి లేపాక్షి వీరభద్ర ఆలయం ప్రశాంతి నిలయం చిన్న కేశవాలయం ఉన్నది అనంత జిల్లా దేశం మొత్తం పరిగెత్తే కియా కార్ మేడ్ ఇన్ అనంతపురం జిల్లా తమ్ముడు అశ్మీర్ చెప్పినట్లు అనంతపురం నేలే పవర్ఫుల్ ఇక్కడ ప్రజలు కూడా చాలా మండోలు ఎవరిన మంచి చేస్తే గుందల్లో పెట్టుకుని కాపాడుకుంటారు జగన్ లాగా తప్పు చేస్తే తోలు ఓల్చి పంపిస్తారు ఇంత గొప్ప నేలపై రెండోసారి నేను పర్యటిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నా మన రాష్ట్రంలో ఒక బిల్డప్ బాబాయ్ వచ్చాడు ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి సైకో జగన్ బిల్డప్ బాబాయ్ మధ్యన సిద్ధం సభ అని పెట్టాడు జనరల్ గా పులియో సింహం చూస్తే భయపడతారు కానీ బిల్డప్ బాబాయ్ డ్రోన్ ని చూసి భయపడ్డాడు అక్కడ సభలో మొత్తం గ్రీన్ మ్యాట్ లేసారు తల్లి ఎటుగో సభకి ప్రజల్లా రారు గ్రీన్ మ్యాట్ ద్వారా గ్రాఫిక్స్ చేయాలని ప్రయత్నించారు ఏకంగా వాళ్ళ పార్టీ మౌత్పీస్ ఉంది ఛానల్ ఉందే ఏంటది దొంగ పేపర్ దొంగ టీవీ ఉంది సాక్షి వాళ్ళు చూపించిన విజువల్స్ కూడా ఖాళీగా కంపడినాయి కానీ అక్కడున్న అరగంట స్టార్ అంబటి రాంబాబు బెట్టింగ్ స్టార్ అనిల్ ఏకంగా నన్ను తిట్టారు పదే పదే లోకేష్ ఒక డ్రోన్ పంపించాడు ఖాళీ కుర్చీలు చూపించడానికి ప్రయత్నిస్తున్నారని వాళ్ళు చెప్పారు అంటే సభ సాక్షిగా ఆ సిద్ధం సభకి ప్రజలు సిద్ధంగా లేరని తేల్చి చెప్పేశారు ఈ ఇద్దరు దొంగలు బాహుబలి ట్రైలర్ చూపించారు కానీ ఏకంగా పుల్లకేసి సినిమా సభ చూపించే పరిస్థితికి వచ్చింది ఈ సైకో జగన్ ప్రభుత్వం ఎవరన్నా సభ చూసారా లైవ్ లో వీడియో చూసారా పాప ముఖ్యమంత్రి గారు బాగా చోటబట్టింది కంగారు పడుతున్నాడు తడబడుతున్నాడు మనిషిలో భయం టెన్షన్ కనబడింది దాని కారణం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు ఈరోజు జగ్గన్ ఎక్కడికి వెళ్ళినా ఉచ్చబోసే పరిస్థితి తీసుకొచ్చింది ఈ కూటమి పదే పదే ఒక విషయం చెప్పాడు చరిత్ర ఉన్నంత వరకు ఈ సైకో ఉంటాడంట చరిత్రలో చరిత్రలో కాదు కదా క్రిమినల్ రికార్డ్స్ ఉన్నంత వరకు జగన్ పేరు ఉంటుంది చంచల గూడ జైల్ గోడలపై జగన్ పేరు ఉంటుంది క్విట్ ప్రోకో తెల్ల కాలర్ నేరస్తుడుగా చరిత్రలో జగన్ మి మిగిలిపోతాం కాయం ఇంకొక డైలాగ్ కొట్టాడు మాట ఇస్తే తగ్గేదే లేదంట ఎన్నికల ముందర ఏం చెప్పాడు తల్లి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓట్లు అడుగుతా అన్నాడు చేశాడా సంపూర్ణ మద్యపాన నిషేధం వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు వారాలు వస్తున్నాయి పోతున్నాయి సిపిఎస్ రద్దయిందా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు పెన్షన్ ఇచ్చాడా ఇచ్చాడా రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తాడు ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాడు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు మెగా డిఎస్సి అన్నాడు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడా అని తాడపత్రి ప్రజల్ని ఒక్కసారి ఆలోచించమంటున్నా